మన కళ్ళెదురుగుండా జరిగే అభివృద్ధిని లేదని చెప్పడం ఆంధ్రప్రదేశ్లో ఒక ఫ్యాషన్ అయింది. అదాని వచ్చి ఇక్కడ కృష్ణపట్నం పోర్టు లేకపోతే గనక గంగవరం పోర్టు తీసుకుంటే అది పెట్టుబడులు అని ఎవరైనా అంటారు. కానీ అది దోచిపెట్టడం అని వార్తలు రాసేటువంటి కుసంస్కారం అన్నటువంటిది ఈనాడు ఆంధ్రజ్యోతితో పాటు అరడజన్ మీడియా సంస్థలు తీసుకొచ్చి, అదే చంద్రబాబు ఉండుంటే అదానీ లాంటి మహానుభావుడు వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నాడని రాసేవాడు. అది ఒక దుర్మార్గం. అలాగే పోర్టులు కడుతుంటే ఇంకా ఏది కొంచెమే అయినాయి అని, అంతకుముందు 20 ఏళ్లలో ఒక్క పోర్టు కాకపోయినా సరే ఏమీ లేదు. ఇప్పుడు పోర్టులు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటే లేదని చెప్పేటటువంటి ప్రయత్నం, హార్బర్లు కడుతుంటే కట్టలేదని చెప్పే ప్రయత్నం, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇనాగ్రేషన్స్ కూడా జరుగుతుంటే అక్కడ కొంచెం నీళ్లే వచ్చినాయి అని చెప్పే ప్రయత్నం. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఏ అభివృద్ధి జరుగుతున్నా దాన్ని ఏమీ లేదని ప్రజల్ని నమ్మించేటటువంటి మూర్ఖం కాదు, మనల్ని మూర్ఖంగా మోసం చేసేటటువంటి అహంకారపూరితమైనటువంటి వన్ సైడెడ్ జర్నలిజంతో నడుస్తున్నటువంటి ఆ మీడియా ఒకటి మిస్ అవుతోంది. తెలుగుదేశం, జనసేన వీళ్ళు ఆ ట్రాప్లోనే ఉన్నారు. ఆ ట్రాప్ నుంచి వాళ్ళు బయటకు వస్తే కానీ బాగుపడరు. అది ఒక ఎత్తు. ఇప్పుడు రుషికొండ నేను మొట్టమొదటి రోజు నుంచి చెప్తున్నా, అక్కడ ఏమీ ఉండదు, అది నడుస్తుంది. ఎందుకంటే ఒకసారి బిల్డింగ్ కట్టుకున్న తర్వాత దాంట్లో ఇంకా పెద్ద బిల్డింగ్ కట్టుకుంటే అంటే ఎవడేం బిగుతాడు. కాబట్టి ఈలోపు టెక్నికల్ అంశాలు అడ్డు పెట్టుకుని నాటకాలు ఆడడం తప్పించి ఏముండదండి. ఇప్పుడు ఆ రుషికొండ దగ్గర కొండ పైన పక్కాగా ఫస్ట్ ఏం చూపెట్టారు వీళ్ళు, కొండ తవ్వేస్తున్నారు, తర్వాతన అదిగో బోడిగుండు చేసేశారు, అదిగో అక్కడ ఎర్రబడిపోయింది చూసారా అని వీళ్ళే కదా సెల్ఫీలు, Lokesh selfie, Pawan Kalyan selfie, Chandrababu selfie. ఇప్పుడు అక్కడే అద్భుతమైనటువంటి భవనం కనబడుతుంది, లైటింగ్తో సూపర్లో కనబడుతుంది కింద నుంచి. ఓవరాల్గా ఇప్పుడు అభివృద్ధి అనేది వాళ్ళ కళ్ళ ఎదురుగుండానే కదా జరిగింది. అది వాళ్ళ సెల్ఫీల సాక్షిగానే కదా పర్యావరణ విధ్వంసం, బోడిగుండు, ఇప్పుడు అద్భుత భవనం. మరి ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి? అది బూతని మాట్లాడేటటువంటి నీతివంతుల, నీతని మాట్లాడేటటువంటి బూతుమంతుల అన్నటువంటిది ఇక ప్రజలు తేల్చుకోవాలి.